పండ్లు తిందామని దగ్గరికి వెళితే అక్కడ ఫలాలు లేవు. ఒక్క పండు కూడా అంజూరపు చెట్టుకు లేదు. దేవునికి కోపం వచ్చి ఏం చేశాడు? శపించాడు. పండ్లు లేకపోతే చెట్టును శపిస్తాడా? శపించాలా? ఆ చెట్టు ఎండిపోయాను అని రాయబడింది అక్కడ. చెట్టును ఎండిపోయేలా చేస్తాడా? ఈ డౌట్ కూడా మనకు చాలామందికి వస్తుంది. ఆడ పండ్లు లేకపోతే ఆయన శపించలా. పండ్లు ఉన్నాయి అన్నట్టుగా మనుషులను భ్రమింపచేస్తుంది చూసారా, అందుకు శపించాడు ఆయన. ఫలాలు ఉన్నాయి అని పచ్చగా కనిపిస్తుంది ఆ చెట్టు, నాలో ఫలాలు ఉన్నాయి అని నలుగురికి కనిపించేలా చేస్తుంది. అబ్బా ఎంత చక్కగా ఎదిగింది, ఎంత పచ్చగా ఉంది, ఎవరో చాలా చక్కగా దాన్ని పెంచుతున్నారు అని నలుగురికి ఒక భ్రమను పుట్టించేస్తుంది కదా, ఒక మోసాన్ని క్రియేట్ చేస్తుంది కదా, దానికి ఆయన శపించాడు.